రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు వస్తే ఆ సమస్యలకు కూడా ఆర్థికంగా ప్రభుత్వం తరఫున సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అందరినీ ఆదుకోవాలి, అన్ని విధాలా ఆదుకోవాలనే భాగంలో ఆరోగ్య సమస్యలను కూడా ఆదుకుంటూ ఈ పది రోజుల లోపటనే యాభై ఒక్క మందికి ఆర్థిక సహాయం చేయటం జరిగింది. చిన్న మొత్తమైన బీదోళ్ళు గనక ఇదే ఒక పెద్ద మొత్తంగా వాళ్ళందరూ సంతోషంగా ఉండి ఆరోగ్యం మంచిగా చేసుకోవాలని ఈ ఈ డబ్బులతో మిగతా మందులు ఏమైనా ఉంటే కొనుక్కోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ప్రతి గ్రామంలో మా ఇందిరమ్మ కమిటీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నేను తెలియజేస్తున్నా, ఆ ఏదన్నా సమస్య వస్తే సమస్య మొదలే ఇక్కడ చెప్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. సమస్య వచ్చినాక మా దృష్టికి తీసుకొస్తే ఎక్కువ ఎక్కువ అరవై వేల రూపాయలే ఇవ్వగలం. కనుక దయచేసి మీరు ఊర్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మన దృష్టికి తీసుకురావాల్సిందిగా, మన ఆఫీస్ దృష్టికి తీసుకురావాల్సిందిగా ఇందిరమ్మ కమిటీ మరియు గ్రామ కమిటీలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళందరినీ ఒక్కొక్క వారంలో యాభై యాభై మందికి ఇంచుమించుగా మనం ఆర్థిక సాయం చేస్తున్నాం. వీళ్ళందరినీ ఈ కష్టాలలో ఆరోగ్య సమస్యలు ఉన్నోళ్ళు ఇక్కడ పార్టీ ఆఫీస్ వరకు రమ్మనటం సరి అయింది కాదు కనుక మన గ్రామ ఇందిరమ్మ కమిటీ, మన గ్రామ కమిటీ అందరూ ఒక దగ్గర ఉండి ఆ ఊర్లో ఎవరికైతే మనం ఆర్థిక సహాయం చేశామో మన పార్టీ తరఫున, మన ప్రభుత్వం తరఫున వాళ్ళందరినీ పిలిచి ఫోటో దిగి మీరు అప్లోడ్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఓకేమా?